రామాయణం సినిమాను బాలీవుడ్లో భారీ ఎత్తున నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు ఏదో ఒక రూమర్ నెట్టింట్లో చక్కర్లు కొడుతూనే ఉండేది. రాముడుగా రణబీర్ కపూర్, సీతగా సాయి పల్లవి, రావణుడిగా యష్ నటిస్తున్నట్లు సంగతి తెలిసిందే. అయితే ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయిందన్న వార్త ఇంతవరకు ఎవరికీ తెలియదు. కానీ తాజాగా కొన్ని ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్ అయ్యాయి. రామాయణాన్ని ఇదివరకు ఎంతోమంది ఎన్నో రకాలుగా సిల్వర్ స్క్రీన్ మీదకి తీసుకొచ్చారు. చివరగా ప్రభాస్ కృతి సనన్లను పెట్టి ఓం రౌత్ ఆదిపురుష్ అనే సినిమా తీశాడు. కానీ వచ్చిన అవకాశాన్ని ఓం రౌత్ సరిగ్గా వాడుకోలేదు. ఆదిపురుష్ విపరీతమైన ట్రోలింగ్ని ఎదుర్కొంది. ఇక ఇప్పుడు నితేష్ తివారీ తీస్తున్న రామాయణం మూవీకి సంబంధించి లీక్స్ వచ్చాయి. షూటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తోంది. ఇక రాముడిగా రణబీర్ కపూర్, సీతగా సాయి పల్లవి ఉన్న ఫోటోలు ఇంటర్నెట్లో ఒక్కసారిగా దర్శనమిచ్చాయి. ఈ స్టిల్స్, ఆ గెటప్స్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇన్ని రోజులు రాముడిగా రణబీర్ కపూర్ ఎలా ఉంటాడు, సీతగా సాయి పల్లవి ఎలా ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ తాజాగా బయటకు వచ్చిన ఫోటోలు చూసి అంతా ఖుషి అవుతున్నారు. రాముడిగా రణబీర్ కపూర్ బాగా సూట్ అయ్యాడని, సీతమ్మగా సాయి పల్లవి చక్కగా కుదిరిందని అంటున్నారు. మొత్తానికి ఈ ఫోటోలు లీక్ అవడంతో రామాయణం మీద మళ్ళీ చర్చలు జరుగుతున్నాయి.